ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి తాజాగా ఆర్టీసీ ఒక లెక్క అయితే విడుదల చేసింది. ఇందులో ప్రధానంగా ఫ్రీ బస్సులో ఒక కండిషన్ మిస్ అయ్యింది ప్రభుత్వం అనేది స్పష్టంగా అర్థమవుతోంది. ఆర్టీసీ చెబుతున్న గణాంకాల ప్రకారం చూస్తే మహిళల శాతం, అంటే ప్రయాణించే మహిళల శాతం భారీగా పెరిగింది. ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే పురుషుల శాతం కూడా తగ్గిపోయింది. ఇంకెందుకులే ఈ బస్సు ఎక్కినా మనకి నిలబడడానికి కూడా ప్లేస్ ఉండదని చెప్పి బస్సు ఎక్కడ మానేస్తున్నారు చాలామంది. ఈ ఫ్రీ బస్సు పథకం ప్రారంభం కాకముందు 40% మంది పురుషులు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణాలు సాగిస్తూ ఉండేవారు. వీళ్ళు దాదాపు సగానికి సగం ఇప్పుడు తగ్గిపోయారంట. అంటే ఒక 20% మంది అయితే తగ్గిపోయారు. అదే సమయంలో అప్పటి వరకు 60% మంది మహిళలు మాత్రమే ప్రయాణించేవారు. ఇప్పుడు మహిళల సంఖ్య, ఈ ఫ్రీ బస్సుల్లో ప్రయాణిస్తున్న మహిళల సంఖ్య 85%కి పెరిగిందట. అంటే 85% మంది మహిళలే ప్రయాణిస్తే ఇక 15% మందే పురుషులు ప్రయాణిస్తున్నారు. అది కూడా ఇంకా తప్పని గత్యంతరం లేని పరిస్థితుల్లో. అయితే వీళ్ళు ఎందుకు తగ్గిపోయారు అనడానికి చెబుతున్న కారణం, వాస్తవానికి 9 రోజుల్లో ఉచితంగా మహిళలు ప్రయాణించడం ద్వారా 41.22 కోట్ల రూపాయల బిజినెస్ జరిగిందట. ఇది ప్రభుత్వం నుంచి రీఎంబర్స్మెంట్ రూపంలో ఆర్టీసీకి చేరబోతుంది. అదే సమయంలో పురుషుల కంటే కూడా మహిళలు పెరిగిన నేపథ్యంలో 2 కోట్ల మంది వరకు ఈ సేవలను వినియోగించుకున్నారట. ఏంటి ఇది ఓన్లీ 9 రోజుల లెక్క, 15వ తేదీ నుంచి 24వ తేదీ వరకు. అయితే ఎందుకు పురుషులు తగ్గిపోతున్నారు, బస్సు ఎక్కట్లేదు అంటే ఆర్టీసీ చెప్పిన కారణాలు ఏంటంటే అన్ని సీట్లలో మహిళలే కూర్చోవడం, రెండోది బస్సు మొత్తం మహిళలే ఉండడంతో వాళ్ళ మధ్య నిలబడి ప్రయాణం చేయడం పరిస్థితి కూడా లేకపోవడంతో అసలు బస్సు ఎక్కట్లేదట. మహిళల మధ్య చిన్న చిన్న ఘర్షణలు కూడా తలెత్తడంతో పురుషులు ఎందుకులే వీళ్ళ మధ్యలో మనం అని చెప్పి వాళ్ళు ఇంకా ఆర్టీసీ ప్రయాణం వైపే చూడట్లేదట. వాస్తవానికి వీళ్ళు మర్చిపోయిన కండిషన్ ఏంటంటే మహిళలకు ఫ్రీ బస్సు అన్నారు, అంతే తప్ప బస్సు మొత్తం మహిళలకే అనలేదు కదా. ఆ బస్సు మొత్తం మహిళలకే, ఇంకా మగవాళ్ళకి నో ఎంట్రీ అంటే అనుకోవచ్చు. వీళ్ళకి కూడా మహిళలకు కేవలం మహిళలు కేటాయించిన సీట్లలోనే కూర్చోవాలి అని ఒక ఆప్షన్ పెట్టగలిగితే, ఒక రూల్ పెట్టగలిగితే అప్పుడు అదే బస్సులో పురుషులు కూడా ప్రయాణం చేయడానికి వీలుంటుంది. మళ్ళీ ఇక్కడ మహిళా సాధికారిత అంటారు. మహిళా సాధికారతకు వచ్చిన లోటే ఉండదు. ఎందుకంటే మహిళల కోసం అవసరమైతే ఇంకో 2 సీట్లు ఎక్స్ట్రా కేటాయించండి, తప్పేం లేదు. పురుషులు ఎవరు లేనప్పుడు ఆ సీట్లలో మహిళలను కూర్చొనిద్దాం, తప్పేం లేదు. ఎందుకంటే ఒక్కొక్క సందర్భాల్లో ఇప్పుడు హైదరాబాద్ లాంటి సిటీలు ఇప్పటికీ జరుగుతూ ఉండదు. ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం వచ్చింది అనుకోండి, పురుషులు ఎవరు మహిళల సీట్లలో కూర్చోరు. ఒకవేళ కూర్చున్న మహిళలు వచ్చిన వెంటనే గౌరవంగా లేచి వాళ్ళ సీటు వాళ్ళకి ఇచ్చేస్తారు. కానీ అదే పురుషుల సీట్లలో మహిళలు కూర్చుంటే వాళ్ళు లేచి సీట్ ఇవ్వరు. అందుకని ఈ కండిషన్ ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టినప్పుడు ఈ కండిషన్ కూడా ఫ్రీగా పెట్టాలి. ఫ్రీ బస్సుల్లో ఫ్రీ బస్సు మహిళలకు మాత్రమే కాదు, పురుషులకు కేటాయించిన సీట్లలో వాళ్ళని కూడా కూర్చొనిద్దాం అని ఎందుకు తీసుకురాలేకపోతున్నారు? అవసరమైతే ఇంకో 2 సీట్లు పెంచండి, ఓన్లీ ఫ్రీ బస్సుల్లో ఈ స్టాండ్ తీసుకోండి, ఈ నినాదం పెట్టండి, అప్పుడు పురుషులు కూడా ప్రయాణం చేయడానికి వీలుంటుంది. ఇప్పుడు 4 డబ్బులు వాళ్ళ ద్వారానే కదా వచ్చేవి.
ఇంకా పురుషులు కూడా ఎక్కకుండా మహిళలతోనే బస్సులు నడిపితే ఇప్పటికే ఎంత 41 కోట్లు, దాదాపుగా 42 కోట్ల రూపాయలు ప్రభుత్వం భరించింది 9 నెలల్లో. ఇంక ఇది సంవత్సరాలు గడితే ఇంకెంత అవుతుంది? ఎన్ని వందల కోట్ల రూపాయలు ఇప్పుడు ఆర్టీసీకి పెట్టాలి ప్రభుత్వం. ఇది ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఈ సంపద అంతా ఏ రకంగా సృష్టించాలి? ఈ కండిషన్ పెడితే బెస్ట్.